సో ఏదైతే ఏదైతే మనకి అచ్యుతాపురం ఘటన మృతుల కుటుంబాలకు కోటి పరిహారం చొప్పున ప్రకటించిన చంద్రబాబు. సో మీరు చూసుకున్నట్లయితే సో సీఎం చంద్రబాబు గారు అచ్యుతాపురానికి సంబంధించి ఏదైతే ఫ్యాక్టరీలో ప్రమాదం సంభవించిందో బాధితులకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు అయితే ప్రకటించారన్నమాట. ఆయన అయితే పరామర్శించడం అయితే జరిగింది. వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళారు, వెళ్ళి వాళ్ళని పరామర్శించారు. అచ్యుతాపురం సేజ్ ప్రమాద బాధితులను సీఎం చంద్రబాబు గారు అయితే పరామర్శించారు. విశాఖపట్నం చేరుకున్న ఆయన నేరుగా మెడికవర్ ఆసుపత్రికి అయితే వెళ్ళారన్నమాట. అక్కడ చికిత్స పొందుతున్న క్షతగాత్రులను అయితే పరామర్శించారు. వైద్యులతో మాట్లాడి చికిత్స వివరాలను అయితే అడిగి తెలుసుకున్నారు. బాధితులతోనూ కూడా మాట్లాడి త్వరగా కోలుకునేలా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పారు. అయితే భరోసా అందరికీ భరోసాగా ఉంటుందని చెప్పేసి భరోసా ఇచ్చారన్నమాట. భయపడకుండా ధైర్యంగా ఉండాలని చెప్పి సూచించారు. అనంతరం బాధితుల కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడారు. ఆ తర్వాత ఆసుపత్రి వెలుపల అయితే సీఎం మీడియా సమావేశం అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. మీడియా సమావేశం అయితే పెట్టి ఏం చెప్తారంటే ఈ ఘటనలో పదిహేడు మంది అయితే చనిపోయారన్నమాట. ముప్పై ఆరు మందికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రుల్లో పది మందికి తీవ్రంగా, ఇరవై ఆరు మంది స్వల్పంగా గాయపడ్డారు. ఎంత ఖర్చు అయినా సరే బాధితులందరికీ ఉత్తమ వైద్య సేవలు అందిస్తామని చెప్పేసి చెప్పారనమాట. అయితే కొంతమందికి ప్లాస్టిక్ సర్జరీ కూడా చేయిస్తా చేయాల్సిన అవసరం ఉంది. మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున పరిహారం అయితే అందజేస్తామని చెప్పారు. తీవ్ర గాయాలైన వారికి యాభై లక్షలు, స్వల్ప గాయాలైన వారికి ఇరవై ఐదు లక్షల చొప్పున పరిహారం అయితే ఇస్తామన్నారు. భవిష్యత్తులో ఎలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని, గత ఐదేళ్లలో ఇన్ని వ్యవస్థలు సర్వనాశనం అయ్యాయని చెప్పేసి ఈయన అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున ప్రకటించారు. వారికి అన్ని విధాలుగా ఆదుకునేందుకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వైద్యం అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.